I P L two thousand twenty four season దుబాయ్లోని Coca Cola Arena వేదికగా మినీ వేలం జరిగింది. ఫస్ట్ ప్లేయర్గా వెస్టిండీస్ ఆల్రౌండర్ రోవన్ పావెల్ వేలంలోకి వచ్చాడు. కోటి బ్రేస్ పైతో వచ్చిన అతడికి కోల్కతా, రాజస్థాన్ రాయల్స్ పోటీ పడ్డాయి. లాస్ట్కి రాజస్థాన్ ఏడు కోట్ల నలభై లక్షలకి దక్కించుకుంది. ఆ తర్వాత రెండు కోట్ల బ్రేస్ ప్రైజ్తో వచ్చి వచ్చినటువంటి హ్యారీ బ్రూక్ను ఢిల్లీ క్యాపిటల్స్ నాలుగు కోట్లకి దక్కించుకుంది. వన్డే వరల్డ్ కప్ను ఆస్ట్రేలియా గెలుచుకోవడంలో ఇంపార్టెంట్ రోల్స్ను పోషించిన ఆస్ట్రేలియా ఓపెనర్ ట్రావిస్ హెడ్ని రెండు కోట్ల బ్రేస్ ప్రైజ్తో వేలంలోకి వచ్చాడు. అతన్ని దక్కించుకునేందుకు చెన్నై, ఎస్ఆర్హెచ్ తీవ్రంగా పోటీ పడ్డాయి. లాస్ట్కి ఆరు కోట్ల ఎనిమిది లక్షలకు ఎస్ఆర్హెచ్ దక్కించుకుంది. ఆ తర్వాత శ్రీలంక ఆల్రౌండర్ వనిందు హసరంగా వేలంలోకి వచ్చాడు. అతని బ్రేస్ ప్రైజ్ రూపాయలు కోటి కాగా ఎస్ఆర్హెచ్ ఒక ఒక కోటి యాభై లక్షలకి కొనుగోలు చేసింది. కాగా ఈ వేలానికి ఎస్ఆర్హెచ్ మేనేజర్ మారన్ కూతురైనటువంటి కావ్య మారన్ హాజరయ్యారు. వనిందు హసరంగా కోసం చెన్నై బ్రేస్ ప్రైజ్ వద్దే బిడ్ వేయగా ఆ తర్వాత హైదరాబాద్ బిడ్ వేసింది. చెన్నై వెనక్కి తగ్గడంతో ఒక కోటి యాభై లక్షలకి ఎస్ఆర్హెచ్ దక్కించుకుంది. ఆ టైంలో అంత తక్కువ ప్రైజ్కి హసరంగా దక్కడంతో కావ్య మారన్ ఇచ్చినటువంటి ఆ టైంలో ఎక్స్ప్రెషన్స్ సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. దీనిపై నెటిజన్స్ తమదైన స్టైల్లో కామెంట్ చేస్తున్నారు. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మోర్ ఇన్ఫర్మేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you friends.